మాట్లాడకూడదు. మరి నువ్వు నువ్వెందుకని ఏడుపులేసావు? ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్సు, ఆడపడుచులు వేలాది మంది ఉన్నారు. అందులో అన్ని కులాలు, అన్ని మతాలు ఉన్నారు. క్షత్రియులు ఉన్నారు, కాపులు ఉన్నారు, కమ్మ ఆడపడుచులు ఉన్నారు, రెడ్డిస్ ఉన్నారు, మాల, మాదిగ, ఎబోవ్ ఆల్ మైనారిటీస్, బీసీలు అందరూ ఈ మహాతల్లులు పింఛనిస్తూ అమ్మలకి అవ్వలకి సేవ చేస్తూ దేవతల్లా పనిచేస్తున్నారే, వాళ్ళను వ్యభిచారి వ్యభిచారం చేస్తున్నారు, ట్రాఫికింగ్ ఉంది అని ఎందుకు వెధవ పలుకులు పలికావు? అది పర్సనల్ కదా, అది పర్సనల్ కదా. నిన్ను ఓని పెళ్ళామంటేనే ఈ లెవెల్లో సీఎం లెవెల్లోకి వెళ్ళావు డ్రామా ఆడి. మరి ఎంతమంది ఆడపడుచుల్ని ఆంధ్రప్రదేశ్లో ఎంత చీప్గా మాట్లాడావు, ఎంత చీపు. అది చీపా? పలానా పోసాని పెళ్ళామంటే చీపా? నీ మైండ్లో ఉంది. నీ మైండ్లో ఏంటంటే ఆడ ప్యాకేజీ పుచ్చుకున్నావు, ఎంత వీలైతే ఈ నెలలో అంత బాగా తిట్టేసాయి అని చంద్రబాబు గారి ఒక అర్జీ. అందుకే ఏమున్నా సరే ఎప్పుడు ఒంటికాల మీద వెళ్ళిపోతున్నావు. అయినా నువ్వు సార్ నువ్వెంత ధైర్యస్తుడో తెలుసా? మీ ప్రజలకు మీరు కూడా వినాలి. ఈ పవన్ కళ్యాణ్ ఎంత ధైర్యస్తుడు అంటే, వన్స్ అన్ టైం హైదరాబాద్లో ఉన్నాడు. హైదరాబాద్లో ఉండి ఒక మీటింగ్కి వెళ్ళి, అప్పుడు కేసీఆర్ గారు తెలంగాణలో కేసీఆర్ గారి గురించి ఓ భయంకరంగా కామెంట్లు చేస్తా జోవియల్గా చప్పట్లు కొట్టించుకుంటా ఫ్యాన్స్కి ఆయన విమర్శించాడు కేసీఆర్ గారిని, తెలంగాణ ఉద్యమ నేతని. ఇది కేసీఆర్ గారికి జారదీశారు. కేసీఆర్ గారు ఎవడరా వాడు? పవన్ కళ్యాణ్. అరే పవన్ కళ్యాణ్ యాస్టీజ్గా కేసీఆర్ గారు అన్న మాటలు క్లిప్పులు ఉండయి, మీరు చూసుకోండి. అరే పవన్ కళ్యాణ్ నా కొడక, ఇట్లా ఇట్లా చిటికలైతే తుణక తుణకలైపోతావు నా కొడక. ఇది మొత్తం పవన్ కళ్యాణ్ విన్నాడు. మీసం తిప్పి ఏమన్నా రెస్పాన్స్ ఇచ్చాడా? ఎగ్గిరి దూకి పారిపోయి దాక్కొని ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి ఎప్పుడో దండం పెట్టి కేసీఆర్ గారు అపాయింట్మెంట్ తీసుకున్నాడు. వెళ్ళాడు, కేసీఆర్ గారి గారు దండం పెట్టాడు, సారీ చెప్పాడు. తర్వాత బయటికి ప్రెస్ మీట్కి వచ్చాడు. ప్రెస్ మీట్కి ఏమన్నాడు తెలుసా? సార్ కేసీఆర్ గారు గొప్ప మేధావి, ఉద్యమకారుడు, ఇంత డెడికేషన్ ఉందో నాకు తెలియదండి, ఇంత డెడికేషన్ ఇందులో ఉందని, how great he's అని ఒక అరగంట పాటు కేసీఆర్ గారిని పొగిడి ఆ నుంచి పారిపోయి వచ్చాడు. ఇప్పుడు ఏడుకొచ్చాడు. ఏడుకొచ్చి ఆంధ్రప్రదేశ్ కదా ఇది, ఇక్కడ ఏంటంటే అక్కడికంటే ఇక్కడ కాపు కులస్తులు ఎక్కువ ఉంటారు. నేను కూడా కాపునే కాబట్టి ఇక్కడ ఏమన్నా చెల్లిపోయిద్ది.
ఇప్పుడు రావడం రావడంతో మనం తిట్టేద్దాం. అక్కడంటే కేసీఆర్ అంటే మన భయం, ఉద్యమకారుడు కాబట్టి. ఇక్కడ పొలిటీషియన్సే కదా, తిట్టేద్దాం తిట్టేద్దాం అని నోటికి వచ్చినట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎలా తిట్టారో మీకు తెలుసు, పరిచయం చెప్పాల. నారా చంద్రబాబు నాయుడా అతను ముఖ్యమంత్రి అవుతాడా హ హ అని అందరి ముందు జనం ముందే అతను వాళ్ళ మామను వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడు. అదే అతను ఎట్ట ముఖ్యమంత్రి అవుతాడు? వెన్నుపోటుదారుడు అసలు సీఎం అవుతాడు అతను? అతనికి జనాలు ఓటేస్తారా? స్టాప్ చేసి కబ్జా చేశాడు. ఓ వాళ్ళ కొడుక, అయ్యో వాళ్ళ కొడుకు తెలీదా, నారా లోకేష్ బాబు తిని తిని పందిలాగా తినేసి ఎంత తిన్నావంటే లోకేష్ నువ్వు తిని తిని అవినీతి ఇంత సంపాదించి ఇటు చేస్తున్నావు, పైన మీ తాత ఎన్టీ రామారావు గారు క్షోభిస్తాయి ఆట క్షోభిస్తుందయ్యా ఆయన ఆత్మ, తినకుండా ఆపయ్యా అని అయ్యా కొడుకుల్ని అమ్మలక్కల అమ్మలక్కలు తిట్టేశాడు. మీసాలు మళ్ళీ అలాగే ఇప్పుడు కేసీఆర్ గారికి మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడా ఉంటుందంటే, కేసీఆర్ గారు ఒక్క మాట కూడా పడనివ్వడు అన్నాడా వాడు తెచ్చాడే. కానీ ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు చెప్పారు, పవన్ కళ్యాణ్ అనే అతను వచ్చాడండి ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణ అయిపోయింది మ్యాటరు, ఇక్కడ వచ్చేసి ఇద్దరు బాబు గారిని మిమ్మల్ని తిట్టాడు అనగానే అదేమల్లా ఒక్క నిమిషం ఆలోచించాడు. అతని జీవితంలో ఒక్క నిమిషం ఆలోచించాడు అంటే చంద్రబాబు నాయుడు ఎదుటోడు టపా టపా ఎదుటోడు మరో ఐదు నిమిషాల్లో ఆయన వచ్చి ఈయన కాళ్ళ దగ్గర పడ్డాడు. నారా చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు, జీ సార్ మీరు ఎట్లాంటి ఇక్కడ నేను పని చేస్తాను సార్, మీరు అడ్మైర్ సార్ నాకు, మీరు అన్నీ మీరు తెలియకుండా నడిచే గ్రంథాలయం సార్ అని ఈయన పొగిడాడు, లోకేష్ను పొగిడాడు. అంతకుముందు లోకేష్ అవినీతి పరుడు, ఇవన్నీ పోయినాయి. ఇవన్నీ పోయి ఇప్పుడు ఇతను ఒకప్పుడు తన నాయకుడు అనుకున్నాడు. ఇతను ఇతను చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఒక నాయకుడిని తీసుకొచ్చి తన కార్యకర్తలుగా తన కాళ్ళ దగ్గర పెట్టుకున్నాడు ఈ పవన్ కళ్యాణ్ని. ఇతను చూడండి కార్యకర్తే, ఈయన మాట్లాడేది ఆయనలో లీడర్ క్వాలిటీస్ లేవు, లేకుండా చేశాడు, రెక్కలు ఎర్రగొట్టాడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ అందుకని కార్యకర్తలాగా అందరినీ తిడుతుంటాడు పవన్ కళ్యాణ్. సేమ్ అందరూ కూడా ఒక కార్యకర్తను తిట్టినట్టుగా ఇతను తిడుతూ ఉంటారు. అలా కార్యకర్తలాగా దగ్గర పెట్టుకొని, సార్ ఏం కావాలి సార్ నా గురించి, కాపు ఓట్లన్నీ మనకు కావాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. అయ్యే సార్ మా కాపుల్ని పడేయటం ఎంతసేపు సార్, ఇంత ఇంత ప్యాకేజీ మాట్లాడుకున్నాడు.
ముందు రౌండ్లోనేమో మనమంతా కాపులం ఇదిగా ఉండాలి, నన్ను దానికి ఓట్లన్నీ వేస్తే నేను సీఎం కూడా అవుతాను. పాపం వాళ్ళు అమాయకులు, కాపు యూత్ కుర్రోళ్ళందరూ విజిల్స్ చప్పట్లు, విజిల్స్ చప్పట్లు, విజిల్స్ చప్పట్లు. రెండోసారి మళ్ళా తిరిగాడు, ఇదే చెప్పాడు, మనంతా యూనిటీగా ఉండి మన ఓట్లని యూనిటీగా ఉండి మళ్ళా ఇతను సీఎం అవుతున్నాడు కానీ సంతోషపడిపోయారు. మళ్ళీ థర్డ్ టైం వచ్చి మనమంతా ఒకటైపోయి మన ఓట్లన్నీ గుత్తంగా మన జన కాదు నారా చంద్రబాబు నాయుడుకి వేయాలి మనం. అదేంటి సార్ మీరు జనసేన పార్టీ పెట్టారు, మీరు సీఎం అవుతారని చెప్పి లాస్ట్ రౌండ్లో చెప్పారు కదా. ఏమయ్యా నా సీఎం అంద అయ్యేంత సీన్ నాకు లేదు. ఆయన విజన్ ఉన్న మనిషి నారా చంద్రబాబు నాయుడు. చూడండి ఈ పవన్ కళ్యాణ్ యొక్క మెంటాలిటీ ఏంటో చూడండి. అంతకుముందేమో ఇతనా చంద్రబాబు నాయుడా ఇటు అనుకొని తలకాయ ఇటు అనుకొని వెన్నుపోటు మామూలు వెన్నుపోటు పొడిచి దొంగదారిలో సీఎం ఇతను సీఎం అవుతాడా? ఆ మేకప్ తీసి పారేశాడు. ఇప్పుడు వేరే కొత్త మేకప్ వేసుకున్నాడు. ఇప్పుడు విజన్ ఉంది, రెండు నలభై వరకు విజన్ ఉన్న గొప్ప మనిషి. అందుకని అతనికే మనం వేద్దాం. మన కాపుల్లో ఎవరు సీఎంగా పనికిరారు, నేను అన్ఫిట్ కాబట్టి ఆయనకే వేయండి అని వెళ్ళిపోయాడు. ఇతను నేను నాయకుణ్ణి, నేను జనసేన అధినేతని అని ఈయన వ్యాన్లెక్కి కారులెక్కి ఏం మాట్లాడతావు పవన్ కళ్యాణ్ నువ్వు? నువ్వు సీఎం అవుదాని వచ్చి కార్యకర్తగా మారి చంద్రబాబు కాళ్ళు పట్టుకొని ఇప్పుడు చంద్రబాబుని గెలిపించాలని చెప్పి కాపులందరినీ తీసుకెళ్ళి ఆయనకి తాకట్టు పెట్టడానికి నువ్వు ట్రై చేస్తున్నావు. అసలు ఆల్రెడీ పాపం ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాపు జాతి చాలా చాలా వీళ్ళ వల్ల ఆత్మగౌరవం పోగొట్టుకున్నారు, చాలా బాధపడ్డారు. ఎవరు? ఈ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అన్న చిరంజీవి, ఈ అన్నదమ్ముల పుణ్యమా అని కాపుల్ని ఎంత దింపాలో అవమానం అంత దింపేశారు. దీనికంటే ముందు చూడండి చిరంజీవి గారు, ఆయన ప్రజారాజ్యం పార్టీ పెద్ద లెవెల్లో పెట్టేశాడు. పాపం కాపులందరూ చాలా సంతోషపడి, ఎవరికైనా ఉంటుంది కదా, నాకే కులాభిమానం ఉంటుంది, మన కులంలో ఎప్పుడు ముఖ్యమంత్రి అవ్వలేదు, కానీ ఈసారన్నా అయితే బాగుంటుంది. పాపం చిరంజీవి వచ్చాడు, అప్పుడు రామారావు అటు వచ్చాడు అటు వచ్చాడు కాబట్టి అని పాపం చాలామంది కాపులు ఇళ్ళే అమ్మేసుకున్నారా, పొలమే అమ్మేసుకున్నారా, ఉద్యోగాలే పోగొట్టుకున్నారా, ఇంటి పట్టలు లేకుండా మొత్తం చిరంజీవి గారికి దారపోశారు. కోట్లు కోట్లు వాళ్ళందరూ దానమే ఇచ్చారా, ఇంకోటి ఇచ్చారా, విరాళం ఇచ్చారా, అన్నీ అయిపోయినాయి. ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చిన తర్వాత ఎలక్షన్లో ఇదే చంద్రబాబు నాయుడు, నేనున్నా, ఎందుకంటే నేను ఎమ్మెల్యే టికెట్ నాకు ఇచ్చారు కదా, ఉంటే అతను ఎవరో కొత్త వాడు వచ్చాడు, చిరంజీవి అంట, ప్రజారాజ్యం అంట, తుబుక్కున నీటి పొడిగా గాలిపోయింది, ఇతను ఇతను ఎమ్మెల్యే టికెట్లు అమ్మేసుకుంటున్నాడు, ఎంపీ టికెట్లు అమ్మేసుకుంటున్నాడు అని ఇంతవరకు ఇక్కడ మాట్లాడాడు. గ్రేట్ మ్యాన్, పొలిటీషియన్ కాబట్టి. అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్లో అందరికీ మెసేజ్లు ఏం పోయినాయి, ఆ కమ్మ క్యాస్ట్కి వేరే క్యాస్ట్కి నేను చూశా కదా స్వయంగా. అంటే కాపులు రౌడీలు, కాపులు గుండాలు, వాళ్ళు చాలా దుర్మార్గులు, వాళ్ళ కనుక ఓటేసి గెలిపించారంటే మన కమ్మోళ్ళు బతకరు. ఇది నేను పదిహేను ఏళ్ళు చెప్తానే ఉన్నా. ఇంత ఘోరంగా మాట్లాడతాడు నాయనా నారా చంద్రబాబు నాయుడు అని ఈ ఈ చిరంజీవికి చెప్పాను. ప్ర ప్రపంచంలో అందరూ చెప్పారు, తెలుగు వాళ్ళకి అందరూ విన్నారు, ఇతను విన్నాడు పవన్ కళ్యాణ్. కానీ లోపల అంటే జగన్ని సీసం పోయాలని అలా రెండు చేతుల్లో చెవుల్లో సీసం పోసుకున్నాడు. ఏమన్నా అవనండి, అతను చంద్రబాబు కూడా ఏమంటాకి లేదు, అట్లా ఓడించాడు. ఇవి చిరంజీవి గారికి కూడా తెలుసు, నేను కూడా చెప్పాను. ఇంత ఘోరంగా క్యాస్ట్ ఫీలింగ్ తెచ్చి ఇది చేస్తున్నాడు అన్నా అంటే ఏం మాట్లాడాలి చిరంజీవి గారు. ఓడిపోయారు. మళ్ళా అక్కడికి వెళ్ళిన తర్వాత ఓడిపోయిన తర్వాత పద్దెనిమిది ఎమ్మెల్యే గెలిచారు. కాపులు ఏమనుకున్నారు, బాధపడి పనీలే బాధ నా ముందే ఉన్నారు పక్కన కాపు సోదరులు, వాళ్ళు ఎదురు మాట్లాడుతుంటే కమ్మాళ్ళు మమ్మల్ని బ కమ్మాళ్ళని బతకనీయండి, మీ కాపులు రౌడీలు అంట కదా అంటూ పురుషోత్తం పట్నంలో ఉన్న యూత్ కుర్రోళ్ళు నా ముఖం చూసి ఏమనలేక ఆడాళ్ళు ఏమనకుండా పక్కెళ్ళిపోయారు. అయినా పద్దెనిమిది ఎమ్మెల్యేలు వచ్చినాయి. చిరంజీవి గారు పద్దెనిమిది ఎమ్మెల్యేలు వస్తే ఏమనుకున్నారు బాబు, కానీ పద్దెనిమిది ఎమ్మెల్యేలు కదా, చిరంజీవి గారు అసెంబ్లీకి వెళ్ళి సమస్యలు బాగా ఇచ్చేస్తాడు, ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఆంధ్రప్రదేశ్లో వెలుగెత్తి చూపిస్తాడు స్పీకర్ గారికి, అసెంబ్లీకి అనుకున్నారు అందరూ. ఆ పద్దెనిమిదితో ఉన్న మళ్ళీ నెక్స్ట్ ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇంక పెరుగుతీలే అనుకుంటే ఈ కాపులకి ఏమి చెప్పకుండా ఎవరికి ఏమి చెప్పకుండా వెళ్ళిపోయి ఈ పద్దెనిమిది ఎమ్మెల్యేలని ఆయన తెలుసు ఒకప్పుడు ఏమనేవాడు ఏంటంటే మీరు పార్టీ మూసేస్తారంటే, ఏమండి నా దగ్గర ఉన్నది ఎమ్మెల్యేలు ఆ కోడి పిల్లలు కాదు పులి పిల్లలు, చిరంజీవి గారు అన్నమాట, మీరు చూసుకోండి ఎక్కడన్నా. ఈయన ఆ పులి పిల్లలు తీసుకెళ్ళి వెంటనే కాంగ్రెస్లో అమ్మేసుకున్నాడు. ఈ పార్టీ ఉంది కదా, పార్టీని కూడా కాంగ్రెస్లో కలిపేశాడు, అమ్మేసుకున్నాడు. ఈ రెండు ఎమ్మెల్యేని అమ్ముకున్నందుకు కానీ పార్టీని మెర్జ్ చేసినందుకు కానీ ఈయనకి ఒక రాజ్యసభ కాకుండా ఢిల్లీలో కేంద్ర మంత్రి, ఇవి ఆయన పార్టీ పెట్టి సాధించుకున్నవి. మీరే క్వశ్చన్ చేసుకోండి, మీకు ఆన్సర్ వస్తుంది.
కాపుల మనోభావాలు కూడా పట్టించుకోకుండా ఎంత వాళ్ళు ఏడ్చుంటారు. ఒరే మనవాడు ముఖ్యమంత్రి అవుతాడంటే ఎమ్మెల్యేలు కూడా అమ్మేసుకుని కాంగ్రెస్లో చేరిపోయాడు, అలా పార్టీ పెట్టింది దేనికని ఎంతమంది బాధపడి ఎన్ని పొలాలు పోయినాయి, ఆస్తులు పోయినాయి, ఇళ్ళు పోయినాయి, డబ్బులు పోయినాయి, చివరికి ఆత్మ గౌరవం కూడా పోగొట్టుకున్నారు. అలాంటి కాపు సోదరుల్ని మళ్ళీ మోసం చేయటానికి మళ్ళీ మోసం చేయడానికి ఇదిగో ఈ పవన్ కళ్యాణ్ వచ్చాడు. ఏ నువ్వు నువ్వు మీ అన్న కలిపేసి ఏ మళ్ళీ పాదయాత్ర చేసి మళ్ళా మన పార్టీ నిలబెట్టుకోలేదా? మీకు చిరంజీవికి పవన్ కళ్యాణ్కి the great Jaganmohan రెడ్డికి ఉన్న తేడా ఏంటో తెలుసా? ఇదే Jaganmohan Reddy one man one man army, అన్నీ తిరిగాడు. ఎలక్షన్ వచ్చింది, అతన్ని రకరకాల రకరకాల తిట్టి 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 చివరికి అన్ని అబద్ధాలు చెప్పి ఆరు వందల హామీలు ఇస్తామని చంద్రబాబు చెప్పి one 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 and half పర్సెంట్తోనూ గెలిచాడు. గెలవంగానే చంద్రబాబు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీకి మనకి వేస్తూ కొత్తగా పెట్టాము, మన పా ఆయన ఇటు చంద్రబాబు ఉన్నాడు కదా అని అనుకున్నాడా? ఈ పార్టీ నేను మన కాంగ్రెస్లో కలిపేసి అమ్మేసుకున్నాడా? ఢిల్లీలో రాజ్యసభ తీసుకున్నాడా? లేదు. మళ్ళీ ఇదే పార్టీని పునర్నిర్మాణం చేసుకున్నాడు. ఆ మూల నుంచి ఆంధ్రప్రదేశ్ ఈ మూల దాకా పాదయాత్ర చేశాడు. ప్రతి ఊళ్ళో ప్రతి మనుషుల దగ్గర కష్టాలేంటో తెలుసుకున్నాడు, సుఖాలేంటో తెలుసుకున్నాడు, బాధలేంటో తెలుసుకున్నాడు, అన్నీ రాసుకున్నాడు. మొత్తం మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల పైగా నడిచి నవరత్నాలు అనేది ఒక రాసుకొని ఒక తన మేనిఫెస్టో పెట్టుకొని మళ్ళీ జనంలోకి వెళ్తే నూట ఒక్క యాభై ఎమ్మెల్యేలతో ఈయన్ని ముఖ్యమంత్రిని చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. డెడికేషన్ అంటే మిస్టర్ పవన్ కళ్యాణ్, డెడికేషన్ అంటే చంద్రబాబు నాయుడు. అంతేగాని చంద్రబాబు నాయుడు పెళ్ళామన్నాడు, లోకేష్ అమ్మని తిట్టాడు, ఇంకోడొచ్చి ఆ జుట్టు పీకాడు, ఇంకోడొచ్చి బిల్లు గీకాడు, ఇవా పితురీలు. డెడికేషన్ అంటే జగన్మోహన్ రెడ్డి. మీకేమైనా ఎట్లా ఒక వన్ మ్యాన్ మనిషి ఇతను ఎదురు ఎదుర్కొని పెద్ద పెద్ద లెజెండ్స్ ఎదురు ఎదుర్కొని ఎలా ముఖ్యమంత్రి అయ్యాడో వెళ్ళండి, ఆయన దగ్గర నేర్చుకోండి. అమ్మనక్కల బుద్ధులు తిట్టం కాదు జగన్మోహన్ రెడ్డిని. ఇదంతలే మొన్న కూడా పద్దాక ఇతను ఈ ఈ చంద్రబాబు నాయుడు ఆహా వాడా బచ్చా, ఇదా ముఖ్యమంత్రి కదా. ఆ ప్లేస్లో ఆయన ఆ సొంత కొడుకు లోకేష్ ఉన్నా కానీ బచ్చా అనొచ్చా చంద్రబాబు? వాడా బచ్చా. మేమంటా ఏముంది, మా జగన్మోహన్ రెడ్డి బచ్చాయే, నో డౌట్ బచ్చా, కానీ నీ కొడుకు లుచ్చా, ఓకేనా?
ఓకే, ప్రాస కావాలా మీకు? ఏమన్నా సిగ్గు పవన్ కళ్యాణ్, ఏమన్నా సిగ్గుందా? అరే జగను పెద్ద అందగాడు కాదు, నీలాగా స్టారు కాదు, మీ నాన్నలాగా మీ అన్నయ్యలాగా సూపర్ స్టార్ కాదు, మామూలు మనిషి, ఎక్కడో పులివెందుల్లో పుట్టిన మనిషి, రాయలసీమలో. అతను మీకున్నంత గ్లామర్ లేదు, మీకున్నంత క్రేజు లేదు. మీరు ఏ ఏ ఏ జిల్లాకి వెళ్ళినా అని వేల మంది మీ వెనకబడతారు. అతను కామన్ మ్యాను, కామన్ మ్యాను మీతో పోల్చుకుంటే మిమ్మల్ని చితక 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 కొట్టి జనాలు ఓట్లతో ఈయనకి ఎందుకు వేశారంటే అవి తెలుసుకోండి అయ్యా. ఈడ ఓడిపోతే మళ్ళీ గెలవలేమనుకొని బుడికి చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకొని మళ్ళీ ఏ లోకేష్ అయితే మీ అమ్మ తిప్పాడు తిట్టాడో అతన్ని మళ్ళీ వాటేసుకొని నా తమ్ముడు అని ఇద్దరు కౌగులించుకొని, ఇదే చంద్రబాబుని అమలకలు తిట్టిన ఇతను మళ్ళీ చంద్రబాబు గారి కాళ్ళు పట్టుకొని ఏది అసలు? అరే పార్టీ పెట్టావు, ఓడిపోయాడు, మళ్ళీ గెలుద్దామన్న ధ్యాసే లేదు నీకు మీ అన్నకి. ఇప్పుడు అప్పుడెప్పుడో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పోయింది, పోతే మళ్ళీ ఏంటి, మళ్ళా ప్రజల బట్టి తిరగాలిగా. అసలు ఎప్పుడు మీరు చూడండి సార్, మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ ప్రజల గురించి ఎప్పుడైనా మాట్లాడతాడా? సమస్యల గురించి మాట్లాడతాడు? ఎప్పుడు నేను చూస్తున్నా అతను రాజ రాజకీయ నాయకుడి దగ్గర దగ్గర నుంచి వాడి దొంగ, వీడి దొంగ, వాడిని కొడేస్తా, వీడిని కొట్టా, హా హా కొట్టేస్తా, జగన్ కబడ్దార్, లోకేష్ కబడ్దార్, చంద్రబాబు ఆడా వెళ్ళిపోతాడు, అందరిని తిట్టడమే ఈ పదేళ్ళు సరిపోయింది నీకు. ఎప్పుడన్నా పెట్టంగానే వచ్చి ఓడిపోయినా వచ్చి ప్రతి ఊరెళ్ళి అమ్మా ఏంటి మీ మీ ఏ కష్టం ఉంది, నేను కూడా నుంచున్నాను, నేను కూడా నన్ను నన్ను ఎందుకు ఓడించారు, భీమవరంలో నన్ను ఎందుకు ఓడించారు, భీమవరం వెళ్ళావా, కనీసం ఒక వందిళ్ళు తిరిగావా, ఎందుకమ్మా నాకు ఓటే లేదు, నాలో లోపమేముంది, సరిదిద్దుకున్నావా, గాజువాకి వెళ్ళావా, ఒక్కరోజున వెళ్ళావా, గాజువాకి వెళ్ళి ప్రజలారా నేను మరి ఇంత స్టార్ని, నాకు ఇలా పిలిస్తేనే గొలగొల వంద మంది వెయ్యి మంది వస్తున్నారు, రెండు వేల పదివేల మంది ఇరవై వేల మంది వస్తున్నారు, ఎందుకు మరి చూస్తున్నారు, నవ్వుతున్నారు, విజిల్స్ చేస్తాను, నేను డైలాగులు చెప్తున్నాను, విజిల్స్ కూడా వేస్తున్నారు, చప్పట్లు కొడతారు, ఓటు ఎందుకు వేయరు? ఎందుకు అడగవు? ఎందుకు వేయరు అంటే నువ్వు పిచ్చి మాటలు మాట్లాడతావు, సన్నాసి మాటలు మాట్లాడతావు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడతావు. నువ్వు రాజకీయ నాయకుడు ఎలా అవుతావు? ఎలా అవుతావు? రాజకీయ నాయకుడు ముందు రాజకీయ నాయకుడు కాదయ్యా, ప్రజాసేవకుడివి కా. ఎన్ని జిల్లాలు ఉన్నాయో తెలుసో లేదో నాకు తెలియదు నీకు. తిరిగావా మరి? అది చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మీలాగా అందులో అందులోంచి పుట్టినవాడు కాదు.
జనంలోంచి పుట్టినవాడు జగన్మోహన్ రెడ్డి. జనాన్నే ప్రేమిస్తాడు, జనానికే సేవకుడు, జనానికే ఆయన కొడుకు, జనానికే మనవడు, జనానికే తమ్ముడు. ప్రతి బిడ్డకి ప్రతి అమ్మకే తమ్ముడు, కొడుగ్గా మనవడిగా పోయి కింద కూర్చొని మరి ఒక వికలాంగుండి ఎవరు దగ్గర పెట్టుకొని ఏం కావాలి అమ్మా, నీకేం కావాలి ఇవన్నీ అడిగితే ఆ ప్రజలు మన ఓన్ చేసుకుంటారు. అట్లా కాకుండా మనం ఒక బుక్ పెట్టుకొని, ఒకటేమైనా రెడ్ బుక్ పెట్టుకొని, నువ్వేమైనా నల్ల బుక్ పెట్టుకొని, పది మంది బౌన్సర్లు పెట్టుకొని ఆ ఆ ఆ వచ్చి ఒక పావు గంట తిట్టేస్తావు జగన్ని. ఆ అరే పావు గంట తిట్టావు జగన్ని, మొత్తం అంటే లక్ష ఓట్లు పోయి ఉంటాయి కదా జగన్కి, మనకు వస్తాయి కదా. ఇది నీ యాటిట్యూడ్, ఇది నీ యాటిట్యూడు. నువ్వు ఒక అసలు ఈ పవన్ కళ్యాణ్కి ఈ లోకేష్కి ఒకటే ఒక ఇద్దరికి పోలిక దగ్గర దగ్గరగా ఉన్నాయి. అతను చూడండి అప్పట్లో, ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ బట్టలు ఊడిస్తా, బట్టలు ఉడదీస్తా, ఇతనేమో ఇక్కడ ఇక్కడ బుక్కు పెట్టుకొని వాడి బట్టలకు బట్టలు ఉడదీస్తా, అతను బట్టలు మగాడి బట్టలు ఉడదీస్తానంటాడు, ఇతను మగాడి బట్టలు తీస్తానంటాడు. ఇద్దరు మగాళ్ళ బట్టలు తీసి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఏం చూడాలని? మొదటి తప్పేం ఉండదే అని పద్దకి ఇవే మాటల. ఈ మాటల వల్ల జగను ఇంకా పెరుగుతాడు. నేను చూస్తున్న పదమూడు పద్నాలుగేళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డిని ఎన్నిసార్లు జనం దగ్గరికి వెళ్ళినా, లక్షల మంది వచ్చినా ఎప్పుడు ఆవేశపడిపోయి తొట్రు పడిపోయి ఇంకేదో తెచ్చుకొని ఒక్కసారి కూడా బ్యాడ్ మాటలు మాట్లాడు. అమ్మా, అక్క, అవ్వ, పెద్దన్న, తమ్ముడు, అన్నా ఇవేం మాట్లాడతాడు. మాట్లాడినా విమర్శలు చేసినా చంద్రబాబును కూడా చాలాసేపు చంద్రబాబు నాయుడు గారు ఇలా అంటున్నారు, నేనంట వచ్చానంట ఇవంటాడు తప్ప ఇలా హ హ హ అని తిట్టి కొట్టేస్తా చెప్పలు కొట్టి. అది one of the best politician behaviour. అది అవి నేర్చుకోండి, తప్పేం లేదు, తప్పేం లేదు. నేర్చుకోవడానికి చంద్రబాబు దగ్గర ఏం లేదు, నేర్చుకోవడానికి చంద్రబాబు దగ్గర ఏం లేదు. నువ్వే ఉన్నావు కదా, నువ్వే తెగ తిట్టేశావు కదా చంద్రబాబు నాయుడిని. ఎన్ని పోటు పొడిచినాడు వాడికి ఏం తెలుసు పో అని తిట్టావు కదా నువ్వు. నిజంగా తెలియదు ఆయనకి, ఏమి తెలియదు అతనికి. ఏంటంటే ఎట్టా రాంగ్ రూట్లో సీఎం అవ్వాలి, ఎట్టా డబ్బులు కాజేయాలి, ఎలా వెన్నుపోటు పొడవాలి అని నీకు తెలుసు తెలుసు కదా పవన్ కళ్యాణ్ ఆయన. మరి ఇవన్నీ తెలుసు కదా అవుతాడు. అతను జనంలోంచి పుట్టినవాడు కాదు చంద్రబాబు నాయుడు, జనంలోంచి పుట్టినవాడు కాదు.
అందుకనే వాళ్ళ మామని వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ జనంలోకి వెళ్ళడు, జనాన్ని నమ్మడు. రెండే రెండు ఇద్దరికి, నాగా నారా చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి. నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటర్లంటే ప్రేమ, జగన్మోహన్ రెడ్డి గారికి మనుషులంటే ప్రేమ, అంతే తేడా. ఓట్లంటే మనుషులే గెలకెల్లా. అరే ఎంతరా వాళ్ళు, ఇదిగో ఎంత, ఓటికి మూడు వేల, ఓటికి నాలుగు వేల ఇది. ఇంకోటేమో మన క్యాస్ట్ వాడతాడు, అరే మన క్యాస్ట్ వాళ్ళందరూ ఇట్లా పెట్టంట అంటే నువ్వు క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొచ్చి, గొడవలు తీసుకొచ్చి, రకరకాలు తీసుకొచ్చి కాపులు మంచోడు కాదని. నేను ఒకటే నా నాకు ఇప్పుడు నేను నాకు కూడా నలభై ఏళ్ళ నుంచి నేను పాలిటిక్స్లో వింటున్నాను, కానీ చిన్న లాజిక్ కూడా చిరంజీవికి పవన్ కళ్యాణ్ తెలీదా? చిన్న లాజిక్. The great Mudragada Padmanabham గారు ఇదే విజయవాడ నడుపుడులో నారా చంద్రబాబు నాయుడు గారు వంగవీటి రంగా గారిని చంపిస్తే he cried like anything in Hyderabad. Mudragada Padmanabham గారు ఏడ్చి అక్కడే కన్నీళ్లు పెట్టుకుని అక్కడే మంత్రి పదవి రాజీనామా చేసి రైలెక్కి వాళ్ళు వెళ్ళిపోయాడు. అలాగే హరిరామ జోగయ్య గారు కూడా, వాళ్ళు కాపుల పట్ల నిబద్ధత వాళ్ళకుంది. ఎందుకంటే మన కాపు నాయకుడు కాపు ఆశాజ్యోతి అని కుర్రాళ్ళందరూ ప్రేమించే వంగవీటి రంగాన్ని అన్యాయంగా చంపేశాడు ఈ చంద్రబాబు అనేవాడు అని మనసులో ఏడుకుని అతను ఇలాంటి ఈ ప్రభుత్వంలో, అప్పుడు రంగ రామారావు ప్రభుత్వం కదా, ఈ ప్రభుత్వంలో ఉండటానికి నేను వేస్ట్ అని సంతకం పెట్టి రైలుకి వెళ్ళిపోయాడు కిర్లంపూడి. అతనయ్యా అతను లీడర్ అంటే డబ్బులు బాగొట్టుకున్నాడు, ఈ చంద్రబాబు వలన గౌరవం బాగొట్టుకున్నాడు, కుటుంబాన్ని రోడ్డు మీద లాగాడు. ఇంత చిన్న పిల్లలతో కూడా ముద్రగడ పద్మనాభాన్ని తిట్టించాడు. నీకు తెలుసు కదా, ఒక్కసారన్నా ముద్రగడ పద్మనాభం ఇంటూ ఆడపడుచుల్ని చేపెట్టి నెడతారా పోలీసులు? నెట్టిస్తాడా చంద్రబాబు నాయుడు కబడ్దార్ అని ఒకసారి అన్నావా? ఒక్కసారి నా నా పెళ్ళ పెళ్ళామంటారు, నన్ను గుచ్చుతున్నారు, నన్ను పుచ్చుతున్నారు, ఈ కొలుపులు తప్ప డెడికేషన్ లేదా? నిజంగా ఇప్పుడు కాపులు ఓట్లు నీకు ఎందుకు వేయాలి? ఎప్పుడు నువ్వు కాపులను ప్రేమించావు? అసలు ఎప్పుడు ప్రేమించావు చెప్పు కాపుల్ని? నాకు తెలుసు, రంగా గారి శిష్యుణ్ణి ఎయిటీ వన్ నుండి ఇదే విజయవాడ, ఇక్కడ నా రంగా గారు మొత్తం తిప్పాడు. యూనివర్సిటీలో జనరల్ సెక్రటరీ గెలిచారని చెప్పేసి స్టూడెంట్స్ యూనియన్ లీడర్గా మొత్తం ఇక్కడే తిప్పి ఇదే మనోరమ హోటల్లో నాకు అన్నం పెట్టి పంపించేవాడు. అంతా అతని కోసం ఇప్పుడు కూడా జనం ఏడుస్తున్నారు, ఇప్పుడు కూడా సిగ్గు గర్వంగా ఫీల్ అవుతున్నారంటే నిజంగా డెడికేషన్ ఉంది అతను కాపు కులం పట్ల. నీకు లేదు. నీకు డబ్బులు, నీకు పదవి, నీకు ఒక అండ, నీకు ఒక అధికారం నీకు కావాలి, మీ అన్నయ్య కూడా కావాలి. లేదా మీకు తెలీదా వంగవీటి రంగాన్ని ఎవరు చెప్పారో తెలీదా? ముద్రగడ పద్మనాభాన్ని ఎవరు పద్మనాభం గారిని ఎవరు అవమానించారో తెలీదా?
రామారావు చంపింది వెన్నుపోటుతో తెలీదా? కాపుల్ని కాపుల్ని కాపుల గుండాలు, కాపుల రౌడీలు, వీళ్ళకి ఓటేయద్దు, వీళ్ళతో మన కమ్మాళ్ళు బతకనివ్వరు అంటం కూడా మీకు తెలీదా? నేను తెలియజెప్పాక అయినా మీ చెవుల్లో శేషం పోసుకుంటారు. ఎందుకో జగన్ అంటే కోపం. ఎందుకు కోపం అంటే వీడు బచ్చా. సేమ్ చంద్రబాబు అదే వీళ్ళు కూడా. అంటే మరి మనం పెద్ద పెద్ద హీరోస్ కదరా, వీడు ఏ హీరో కూడా కాదు కదా. ఎక్కడో రాయలసీమలో మారుమూల పుట్టినోడు, ఆ మూల ఎక్కడెక్కడ ఎట్టా అతనిలో ఉందిరా ఇది, ఇదేంటి? అదేమి లేదు. ఆయన దగ్గర ఏం మంత్రాలు లేవు, ఓం బలి కాళికాదేవి ఏమి లేవు. ఆయన నిద్రలేస్తే నిద్రపోయేదాకా ప్రజల గురించి ఆలోచిస్తాడు. మీరు ఆలోచిస్తారా? చిరంజీవి గారు కానీ నువ్వు కానీ ఆలోచిస్తావా? ఏ మత రాసుకొని అదే వాడిని ఎలా తిట్టాలరా, ఆ పంచి మంచి పంచి చెప్పు, ఓ మంచి పంచి చెప్పు, ఆహా ఇలా భలే తిట్టాం కదరా, ఎక్కువ మంది క్లాప్స్ కొట్టారు. సిగ్గుపడండి. ఒక మంచి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్కి దొరికాడు. ఆంధ్రప్రదేశ్కి. సార్ నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు, మన ఇద్దరం ఒకే కులంలో పుట్టాం. మన కులం యాటిట్యూడ్ ఎలా ఉంటుందో నీకు తెలుసు, నాకు తెలుసు. ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, మీరు తెలుసు, మీరు మీరు పదవి లేకపోతే ఉండలేని తెలుసు. కానీ దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని చంపకండి. నా రిక్వెస్ట్ అది. మీరు ఏమన్నా చేయండి, మళ్ళీ ఒక పదివేల కోట్లు పెట్టి మేనేజ్ చేసి జైల్లోనే పెట్టండి, వాళ్ళ ఇంట్లోనే పెట్టండి, ఇంటి రావద్దు, పులివెందుల చుట్టూతా పెద్ద ఇనప కంచేయండి, కానీ ఇతను చంపొద్దు. నువ్వు చంపుతావు నాకు నాకు ఇప్పటికీ సిక్స్ సెన్స్ చంద్రబాబు నాయుడు గారు, నీకు మనిషిని చంపటం అంటే గడ్డి పూచ. ఎందుకు ఈ చంపుతాడు నాకు చెప్పంటావా? ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, రామ్ రామ్ గోపాల్ వర్మ ఆర్జీవి అతన్ని మర్డర్ చేయడానికి ప్లాన్ చేసి ఆపుకున్నారు. దైవ సాక్షిగా నేను చెప్తున్నా, ఈ భయంలో ఈ బాధలో నేను చెప్పేశాను, ఇక చెప్పకూడదు అనుకున్నాను, పేర్లు కూడా చెప్తా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నీ పేరేం చెప్పను, మీరున్నారు, మీ పేరు చెప్పను నేను. రామ్ గోపాల్ వర్మ గారు కూడా నేను చెప్పలే ఇంతవరకు. టూ డేస్ కింద నేను ఎంత shock, I cried like anything. అరే ఒక పార్టీలో, ఒక వైసీపీలో ఒక మంచి ముఖ్యమంత్రి దగ్గర పనిచేస్తే చంపేస్తారా?
గట్టిగా రెండు మాటలు మాట్లాడితే చంపేస్తారా? ఒక కోపం, ఒక తిట్టు, ఒక బూతు సమాజానికి ప్రమాదం కాదు చంద్రబాబు నాయుడు. ఒక మోసం, ఒక అబద్ధం, ఒక వెన్నుపోటు, ఇది సమాజానికి డేంజర్. అవి నువ్వు చేస్తున్నావు, అవి నువ్వు చేస్తున్నావు. ఇదే రామ్ గోపాల్ వర్మని ముందు ప్లాన్ చేసుకొని ఆగారా లేదా నేను పేరు చెప్తా. ఐ వెంకట్రావు గారు తెలుసు మీకు, ఒకప్పుడు senior most journalist, Maha T V వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా అనిల్, అనిల్ గారు ఇందులో ముఖ్యుడు. అనిల్, నా తల్లి సాక్షిగా చెప్తున్నా, నీ పేరే చెప్పారు. ఎక్కడ చెప్పారు? మన కమ్మోళ్ళే, మన కమ్మోళ్ళే. ఆయన ప్రపోజల్, ఈయన ఈయన పక్క రాజేష్ కిలారు, వీళ్ళు ఈయన రాజేష్ కిలారు చెప్తే రాజేష్ కిలారు ఓకే, ఫైల్ ముందుకెళ్ళిపోయింది. నారా లోకేష్ ఓకే, ఫైల్ ముందుకెళ్ళిపోయింది. నారా చంద్రబాబు నాయుడు నోకే, నో. ఎందుకు నో తెలుసా? రామ్ గోపాల్ వర్మ అనేవాడు బచ్చా, పిచ్చోడు వాడు, వాడు చంపితే ఎందుకు వేస్ట్ భలే అని తప్పితే రామ్ గోపాల్ వర్మని నాలాంటి బచ్చాగాడిని చంపటం అనేది వాళ్ళకి డడ్డీజీ అన్న. వాళ్ళ దగ్గర వేలు వేలు లక్షల కోట్లు సంపాదించావు చంద్రబాబు నాయుడు. ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి, మీకు కూడా నేను కూడా ఒక బిడ్డలాంటి వాడిని. ఎప్పుడు చంపకు, ఎవరు చంపకు. నాకు ఇప్పుడు భయం వేస్తుంది, ఏడుపు వస్తుంది. ఎనీ టైం నేను చంపచ్చు. ఆయన వెంట్రుక ముక్క అరవై ఏళ్ళు బతికా. ఇంట్లో అందరూ అందరూ సం బాగా బ్రహ్మాండంగా అన్ని.